హాయ్ భయ్య, ఈరోజు ఏం జరిగిందంటే మా కోడి పిల్లలు మేత కోసం బయటికి వెళ్ళి ఏదో మొత్తం మీద తినేసినాయి. ఏదో ఎండ్రింగ్ కానీ ఎలకల మందు కానీ పెట్టిని తినేసినాయి. ఇవన్నీ చనిపోయినాయి అన్నమాట. ఇంకొక పిల్ల రెండు పిల్లలు మిగిలాయి. అవి కూడా చనిపోయే స్టేజ్లో ఉన్నాయి. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇవి ఇలా వదిలేస్తే ఎలా చనిపోతాయి. ఫస్ట్ ఇవి తిని అది ఉంటుంది కదా, అది బ్లేడ్తో
ఆహారం తీసుకుని
ఇలా తీసేయాలి భయ్య. తీసేసి పట్టుకు అవి అది తిన్న విషం ఆహారం అంతా ఇక్కడే ఉంటుంది అన్నమాట. ఇదంతా బయటకు తీసేయాలి ఫస్ట్. చినుకులు పడుతుంది దాని మీద వర్షం. ఇదంతా బయటికి తీసేయాలి భయ్య. బయటికి తీసేస్తే ఫస్ట్ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఇది తిన్న ఆహారంలో ఉన్న విషం అంతా ఇప్పుడు మనం బయటికి తీస్తున్నాం.
జూమ్ చేయాలి, జూమ్ చేయాలి. ఏయ్,
వాటర్ ఏరా, వాటర్ తీసినాక వాటర్తో శుభ్రంగా క్లీన్ చేయాలి. పైకి పెట్టి ఇది మామూలుగా మనం దీన్ని ఉంటే ఉంటుంది, పోతే పోతుంది అని వదిలేస్తే ఇది చచ్చిపోద్ది భయ్య. వైట్ కలర్ సేతువా పిల్ల.
నువ్వు నెక్స్ట్
ఇంకా వాటర్ మొత్తం వాటర్తో శుభ్రంగా వేలు పెట్టి మొత్తం బయటికి తీసేయాలన్నమాట. ఇందులో ఉన్న ఫుడ్ అంతా ఏమో మరి ఏం తిన్నాయో ఈ విషంతో కూడుకున్న ఏదో ఆహారం తినేసాయి. ఇలా పైకి పెట్టు, అందులో ఇలా పైకి తీసి ఇంకా అలా వేసేసి ఒకసారి ఇలా మళ్ళీ వేలు పెట్టి కడిగేసి మళ్ళీ వాటర్ వేయాలి భయ్య. చెప్పు. వేసేసినాక సూదు దారం తెచ్చుకుని మనం ఇప్పుడు రెండు లేయర్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ లేయర్ ఇది ఆహారం ఉండే ఏరియా, దీన్ని ఫస్ట్ కుట్టాలి. ఆ తర్వాత పైన ఉన్న మనం కోసిన చర్మం ఉంటుంది కదా, ఆ తర్వాత నెక్స్ట్ అది కుట్టాలి భయ్య. ఇది ప్రాసెస్. చూడండి ఎన్ని పుంజులు ఎన్ని పిల్లలు చచ్చిపోయాయో, అన్నీ అవుట్ మొత్తం. 6 పిల్లలకి ఒక పిల్ల మిగిలింది. దీన్ని మనం ఇది బతుకుతుంది అంటే 50-50 ఛాన్సులు భయ్య. 70% బతుకుతుంది, కన్మ పర్సెంట్ చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అట్లు అప్పటికే వాటి బాడీకి పట్టేస్తుంది అనమాట. వాటికి బాడీకి పట్టకపోతే ఓకే, బాడీకి పట్టింది అంటే కష్టం. నేను ఈ కుట్టినాక మళ్ళీ వీడియో చేస్తా. రెడీ చేసే దారం
నరేంద్ర గారు
ఆన్ చేసావా? ఇప్పుడు ఇంకో ఫస్ట్ లోపల ఫస్ట్ మనం తీసింది ఉంది కదా భయ్య, దాన్ని ఎలా కుట్టాలంటే ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఆల్రెడీ నక్కని పేరు ఉంది.
పండు ఈ వాటర్ పడకుండా దీనికి అడ్డు ఉంటారా?
నాకు పులుసు
ఓకే భయ్య, చిన్నది మరీ ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. మనం ఫస్ట్ చర్మంని మనం తీసుకుని నీట్గా గాలి చాలా
చచ్చిపోయింది.
చాలా
అంటే పెయిన్ ఉంటుంది కదా,
కొంచెం నువ్వు అలాంటివి చెప్పకరా.
నీట్గా కుట్టాలి భయ్య. మేము చనిపోయినా మనం మాత్రం ఏం చేస్తాం, ఒక ట్రై ఇది అయితే ప్రాసెస్ వాళ్ళకి చెప్పడం.
తెలుగులో మనం తెలిసిపోద్దురా.
హలో,
నీట్గా దగ్గర
గుండు తొందరగా ఇంటి వరకు
దగ్గరగా ఇలా కుట్టుకోవాలి భయ్య.
ఇక్కడ కూర ఆపరేషన్ చేస్తున్నాను.
నెక్స్ట్ ఇది కుట్టుకున్న తర్వాత ఇది మామూలుగా ఓపెన్లో ఇది లోపల పెట్టేసి మళ్ళీ పైన చర్మం ఉంటుంది కదా భయ్య,
చేస్తాను.
ఆ చర్మాన్ని
వెళ్దాం. అది ఇంటి దగ్గర కట్టర్ ఉంటుంది కదా, అది ఎల్లో కలర్.
మనం వేరే కుట్టు మళ్ళీ వేరే సెపరేట్గా కుట్టాలి దాన్ని.
అదే.
ఇదైతే మనం దీన్ని తిత్తి అంటారు, ఆహారం ఉంటుంది అన్నమాట, స్టాక్ ఉండే ఏరియా ఇది. దీన్ని మనం ఇలా కుట్టేసి
స్టాక్ ఆహారం వాటర్ వాటర్ పడుతుందిరా.
తర్వాత పై చర్మం భయ్య, ఇదిగో నేను ఇప్పుడు అది కుట్టాను. ఇప్పుడు పై చర్మం ఇక్కడ నుంచి తీసుకుని
దాన్ని మళ్ళీ కట్ చేయరు ఇంకా.
దీని బ్లేడ్ అయితే
ఇందాక దాన్ని కట్ చేయలేదు, అది వెళ్ళిపోద్ది.
అది అవసరం.
నువ్వు వీడియోలు నువ్వు చర్మం.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ లేయర్
నెక్స్ట్ పైన చర్మం అనమాట. నేను కుడుతున్నప్పుడు పైన చర్మం
సార్, నరేంద్ర సార్ ఇంటికి లోపలికి వెళ్ళిపోతున్నాయి సార్.
పుడుతుంది.
సీతో పిల్లని బతికిస్తున్నారు ఇప్పుడు సార్. ఎత్తుకోండి పెట్ క్లినిక్. రెండు బతికయ్యా రేపు నీకు యూట్యూబ్లో అవార్డు ఇప్పించేస్తా.
ఇవి బతికితే కనుక మళ్ళీ రేపు ఒక వీడియో చేస్తాను భయ్య. అదే కుట్టిన వాటితోనే మళ్ళీ ఒక వీడియో చేస్తాను మీకోసం. చాలామంది అలా వదిలేస్తారు, ఇంకేదో బతికితే బతికింది, సచ్చే చచ్చిందని. ఇలా ఒక్కసారి చేస్తే ఒకటన్నా బతుకుతుంది, మ్యాక్సిమం బతుకుతాయి.
ఇది పందిరి కట్టాలి.
అంటే మనం ఎర్లీగా చూసుకున్నాం అనుకో, మందు తిని వెంటనే మనం కనిపెట్టగలిగితే మనం బ్రతికించుకోవచ్చు. లేట్ అయితే అవి బాడీకి పట్టేస్తే మనం ఏం చేయలేం.
ఓకే,
కట్ చేయడానికి కూడా కట్ చేస్తున్నా అసలు.
ఒకసారి లాస్ట్ మూడు వేస్తా.
ఇది బతికేసింది, ఇంకా దాన్ని ఇంక హింసించుకో.
ఓకే, ఇలా చేసుకుంటే కనుక భయ్య మనం పిల్లల్ని మ్యాక్సిమం కాపాడుకోవచ్చు, చనిపోవు. లేట్ అయితే చనిపోస్తాయి. అప్పటికప్పుడే అవి కొంచెం డల్గా కనిపించినప్పుడు మనం ఏమన్నా తిన్నవి అని కనిపెట్టుకోగలిగితే, మనం ఇలా చేసుకోగలిగితే, మరి బ్లేడ్ తీర రావట్లేదు, మనం చేసుకోగలిగితే ఓకే. పక్కన పెట్టండి, చూద్దాం రేపు పొద్దున్న బతుకుతుందో బతుకుతుందో.
ఇదిగోని భయ్య, ఇది ప్రజెంట్ అట్లా బాగానే
దానికి పెట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉంది ఇది, రేపు చూద్దాం తర్వాత బతుకుతుందో బతుకుదో మనం చూసి చెప్దాం.
పోతుంది అయ్యి.
Okay bye, thank you. Follow me my channel. మొత్తం ఇలా వచ్చి.
రిస్క్.